అండి, నేనైతే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళాను పచ్చడికి మామిడికాయలు తీసుకురావాలని చెప్పేసి. ఈసారి అయితే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వర్షాలు రావడం వల్ల. చూద్దాం రండి ఏ కాయలు బాగుంటాయో.
ఇవేమండి దీని పేరేంటి?
చిన్న రసాలండి, చిన్న రసాలు.
చిన్న రసాల? చిన్న రసాలు. అవి
ఇవి కొత్తపల్లి కొబ్బరి.
కొత్తపల్లి కొబ్బరి.
అవి పెద్ద రసాలండి. అవి మాగాకి పనిచేస్తాయి.
మాగాయక అంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయడానికి.
అదేకండి, కోస్తారండి, ముక్కలు కోస్తారు, కోసి ఎండలో ఎండబెట్టి పట్టుకుంటారు.
ఓకే. ఇవి పచ్చడికి ఇవి బాగుంటాయి కదండి. సరే, ఇవి ఇచ్చేయండి.
పచ్చడి పెట్టడానికి కొత్తపల్లి కొబ్బరికాయలు బాగుంటాయని చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను ఈ కాయలు. కాయలు మరీ పెద్దగా లేవు కానీ మీడియం సైజుగా ఉన్నాయి. వీటినైతే ఒక ఇరవై కాయలు తీసుకొని ఇక్కడ శుభ్రంగా కడిగించి ఇక్కడే ముక్కలు కొట్టిస్తున్నాను. ఇంటి దగ్గర నుండి టవల్ తీసుకెళ్లాను. నా టవల్తోనే నీట్గా తూడ్చి మీడియం సైజు ముక్కలుగా కొట్టమని చెప్పాను. ముక్కలు అన్నీ ఒకే సైజు వచ్చేలాగా చాలా బాగా కొట్టారు. ఇప్పుడు కూడా ఇలా టెంకతో సహా కొట్టించారనుకోండి, మనకి పచ్చడి సంవత్సరం నిల్వ ఉన్నా కూడా ముక్క అసలు మెత్తపడదండి, బాగా గట్టిగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఇలా టెంకతో సహా కొట్టాలంటే చాలా కష్టం కదండి. నేనైతే మాత్రం ప్రతిసారి ఇలా బయటే కొట్టించుకుంటాను. మళ్ళీ మీరు ఎలా చేస్తారు? ఇంట్లో కట్ చేసుకుంటారా, బయట కొట్టించుకుంటారా? కామెంట్ రూపంలో షేర్ చేయండి. అమ్మయ్య, ముక్కలు కొట్టించుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఉంటుంది నాకు టాస్క్, ఎందుకంటే జీడితో సహా కట్ చేసి ఉంటారు కదా, ఆ జీడి తర్వాత టెంకకు చిన్న లేయర్ లాగా ఉంటుంది, వాటిని ఖచ్చితంగా తీసేయాలండి. అప్పుడే మనకి పచ్చడి బాగా ఉంటుంది. వీటన్నిటిని నేను మా వారు కలిసి ఇలా ఒక్కొక్కటి తీసుకొని క్లాత్తో నీట్గా తుడుస్తూ అలా క్లాత్ మీద వేస్తున్నాం అనమాట. ఇలా ఒక క్లాత్ మీద వేస్తూ ఉంటే ఆరుతూ ఉంటాయి. క్లీన్ చేయడంలో మా వారు కూడా ఓ చేయి వేశారండి. మరి ఎందుకంటే వాళ్ళే కదా పచ్చడి ఎక్కువ తింటారు. మా ఇంట్లో మా అమ్మాయి మా వారి కొంచెం పచ్చడి ఎక్కువగా తింటారు. నేను మా బాబు చాలా తక్కువ పచ్చడి తినడము. నేను అదే సరదాగా మాట్లాడుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. పచ్చడి ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళే క్లీన్ చేయాలని చెప్పేసి. ఇలా చిన్న చిన్న పనుల్లో అయితే మా వారు చాలా బాగా హెల్ప్ చేస్తారు. మరి సింగిల్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే కదండి, అన్ని పనులు ఒకరే చేయాలంటే చాలా కష్టం కదా. అన్నీ అయితే క్లీన్ చేసేసి ఇలా క్లాత్ మీద ఆరబెట్టేసి ఫ్యాన్ వేసేసాను. ముక్కలు ఎంత బాగా ఆరితే మనకి పచ్చడి స్టోర్ చేసుకోవడం అంత బాగుంటుంది. వన్ ఇయర్ పాటు ఉన్న మనకి పచ్చడి అస్సలు పాడవదండి. కంపల్సరీ ఇలా డ్రై అయ్యేంత వరకు స్టోర్ చేసుకోవాలి. నేను ఎప్పుడూ కూడా ఎర్లీ మార్నింగ్ కట్ చేయించుకొచ్చి క్లీన్ చేసి ఆరబెట్టేస్తానండి. ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో ఎప్పుడు కూడా పచ్చడి కలిపి పెట్టేస్తాను. నేను ఫైవ్ ఓ క్లాక్లో ఇప్పుడంతా కూడా పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను. ముక్కలు ఎన్ని అయ్యాయో ఒక బౌల్లో అన్నీ మనం ఇలా కొలుచుకోవాలి. ఏ బౌల్తో కొలుచుకుంటామో ఉప్పు కారము అన్నీ కూడా అదే బౌల్తో కొలుచుకుంటాం కాబట్టి ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ తీసేసుకొని అంతా కొలతలు వేసుకుంటున్నాను. మనకి ముక్కలు అన్నీ కలిసి ఐదు గిన్నెలు కావాలన్నమాట. అంటే మనకి చిన్న గిన్నె తీసుకున్నా పెద్ద గిన్నె తీసుకున్నా ఐదు గిన్నెలు కావాలి. అంటే మనకి ముక్కల్ని బట్టి గిన్నె తీసుకోవాలి. ఇలా ఐదు బౌల్ వచ్చేలాగా కొలత వేసుకున్న తర్వాత అదే బౌల్ తోటి అరకప్పు ఆవాలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్న ఆవాలు తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది.
అరకప్పు తీసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకి ఆవాలు చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారనుకోండి తొందరగా నల్లబడతాయి, అంతేకాకుండా చేదు వచ్చేస్తాయండి ఆవాలు. కాబట్టి లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఆవాలు తొందరగానే వేగిపోతాయి. చూసారా, వేగాయి అనగానే కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. మనకి మంచి అరోమా కూడా వస్తుంది ఆవాలు వేగుతుంటే. ఆవాలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే తొందరగా చల్లారుతాయి. ఇదే కడాయిలోకి పావు కప్పు మెంతులు యాడ్ చేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మెంతులు లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకున్నారనుకోండి మంచి అరోమా వస్తుంది. అసలు మెంతులు ఆవాలు వేస్తుంటే ఎంత మంచి సువాసన వస్తుందో. ఇవి చల్లారాక వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేయకూడదు, చేదు వచ్చేస్తుంది. మనం అన్నీ ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో పొట్టు తీసినటువంటి వెల్లుల్లి అరకప్పు తీసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. వెల్లుల్లి ఇలా వేసుకుంటే పచ్చడిలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఇందాక మామిడికాయ ముక్కలన్నీ కొలతలు వేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఒక పెద్ద బౌల్లో వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి మిక్స్ చేయడానికి చాలా బాగుంటుంది. పచ్చడిలో కలపడానికి నువ్వు పప్పు నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఏఎస్ బ్రాండ్ నువ్వు పప్పు నూనె తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఇది ప్యూర్గా కూడా ఉంటుంది. నేను తీసుకున్నటువంటి ఇరవై మీడియం సైజు కాయలకి ఒక లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ మరీ ఎక్కువగా వేసేయకండి పచ్చళ్ళలో. నేను తీసుకున్న కాయలు మరీ పెద్దగా లేవు కాబట్టి ఒక లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఈ నూనె అంతా కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వు పప్పుల నూనె మీకు లేకపోతే పల్లి ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కానీ సన్ఫ్లవర్ ఆయిల్ ఇవి మాత్రం వేరే ఆయిల్ ఏవి యాడ్ చేయకండి, ఫ్లేవర్ అస్సలు బాగోదు, పచ్చడి పాడైపోద్ది. ఫస్ట్ మామిడికాయ ముక్కల్లోకి ఆయిలే ఎందుకు వేసానంటే ఇలా వేయడం వల్ల ముక్కలకి ఆయిల్ అంటుకొని ఉప్పు కారం అంత త్వరగా పట్టుకోవన్నమాట. అప్పుడు మనకి సంవత్సరం పాటు నిల్వ ఉన్న ముక్కలు మెత్తబడకుండా ఉంటాయని నాకు విజయవాడలో ఒక బామ్మగారు చెప్పారనమాట. నేను అప్పటి నుండి ఇలాగే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ కలపాలండి ముక్కలకి. ముక్కల్లో ఆయిల్ అయినా వేయచ్చు, ఆయిల్లో ముక్కలైనా వేయచ్చండి. ఎలా వేసుకున్నా కూడా ముక్కలకంతా కూడా ఆయిల్ కోట్ అవ్వాలి. కాసేపు ఇలా బాగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేస్తే ఈ ముక్కలకంతా కూడా ఆయిల్ కోటింగ్ అవుతుంది. చూసారా, ఆయిల్ అంతా సైడ్కి ఎలా కనిపిస్తూ ఉంది కదా, ఆయిల్ సరిపోతుందండి ఇది. ఇలా ఆయిల్లో బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే కొలత చేసామో అదే గిన్నెతోనే ఫుల్ వేయకుండా కొంచెం తక్కువగా వేయండి. ఒక వన్ ఇంచు లోతు తక్కువగా ఉండేలాగా యాడ్ చేసుకోండి. ఉప్పు ఎక్కువగా వేసుకుంటే ఊరగాయల్లో హెల్త్కి అంత మంచిది కాదు. లేదు మాకు ఉప్పు కరెక్ట్గా ఉండాలనుకుంటే వన్ కప్పు ఫుల్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు కారం అనమాట. ఈ కారం కూడా కొంచెం ఘాటుగా ఉంది. పచ్చళ్ళలో కారం కొంచెం ఘాటుగానే ఉండాలి, అలాంటప్పుడు మనకి పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పొడి చేసుకున్నటువంటి ఆవాల పొడి, మెంతుల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసుకోవాలి.
అసలు ఇలా వేస్తుంటేనే ఫ్లేవర్ అద్దరిపోతుంది. అసలు వెల్లుల్లి కంపల్సరీగా యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ పికిల్లో వెల్లుల్లి యాడ్ చేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. చూడండి, ముక్కలకి సాల్ట్ ముందే వేసామనుకోండి, సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చేస్తుంది కదా, అందుకే ముక్కలు మెత్తబడతాయి అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసామనుకోండి, సాల్ట్ డైరెక్ట్గా తగలదు కదా, కాబట్టి ముక్కలు వన్ ఇయర్ ఉన్నా కూడా మెత్తబడవు. ఇది అండి టిప్పు. పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదా ఏవి. ఇప్పుడు ఈ ఉప్పు కారము మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలపాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా పట్టుకుంటుంది. ఫస్ట్ కొన్ని మామిడికాయలే అనుకుంటాం కదండి, అవి ముక్కలు కొట్టి ఆరాక ఉప్పు కారము ఈ మసాలా అంతా వేసేపాటికి చూసారా ఎంత పచ్చడి అవుతుందో. ఇంకా ఆయిల్ అంతా కలిసేపాటికి అప్పుడు మనకి బాగా ఎక్కువగా అనిపిస్తుంది. కనీసం అంటే ఒక రెండు నిమిషాల పాటైనా బాగా కలపాలండి. ఇలా బాగా కలిపితేనే ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టుకుంటుంది. అందుకని పచ్చడి కలపడానికి కొంచెం ఇలా వెడల్పుగా హైట్ ఎక్కువగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకి పచ్చడి ముక్కలు కలపడానికి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. కలపడం అయితే పూర్తి అయిపోయిందండి. చూస్తే మీకు ఈ ముక్క చుట్టూతా మనకి మసాలా అనేది బాగా కనిపిస్తుంది చూడండి. ఇలా ముక్క ముక్కకి మసాలా అంటుకోవాలి, అప్పుడే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అంతా కలిపిన తర్వాత అసలు ఆయిలే కనిపించట్లేదు చూడండి. ఇలా చూస్తున్నాం కదా, మీకు మళ్ళీ త్రీ డేస్కి చూపిస్తాను ఆయిల్ అనేది అంతా ఎలా వస్తుందని చెప్పేసి. పచ్చడి చేసుకునే వాళ్ళైతే ఆయిల్ సరిపోతుందా అన్న డౌట్ వస్తుందండి. అస్సలు డౌటే పెట్టుకోకండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. పైన ఇలా ఒక ప్లేట్ కవర్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. త్రీ డేస్ వరకు అస్సలు కదిలించొద్దండి. నేను మళ్ళీ మూడో రోజు ఉదయాన్నే చూపిస్తున్నాను. చూసారా ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసింది కదా. మనం ఫస్ట్ కలిపినప్పుడు ఎలా ఉండింది, ఎంత డ్రైగా ఉండింది కదా. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా కూడా ముక్కల పై వరకు తేలింది. ఇంతవరకు ఆయిల్ ఉంటే సరిపోతుందండి పచ్చళ్ళల్లో. మరీ ముక్కలు మునిగి కొంతమంది పైన ఇంకా ఎంత హైట్ ఆయిల్ ఉండేలాగా చేస్తారో అంత ఆయిల్ వేసుకోవడము హెల్త్కి మరీ మంచిది కాదు. ఒక్కోసారి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా పచ్చళ్ళు మానేయండి అని, ఎందుకంటే ఉప్పు ఆయిల్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి. హెల్త్కి మంచిది కాదు కదండి ఉప్పు ఆయిల్ రెండు కూడా. కాబట్టి మనకి టేస్ట్ తగ్గకుండా హెల్తీగా ఉండేలాగా ఇలా తక్కువగా ఆయిల్ వేసుకోండి. ఇలా ముక్కలు కొంచెం పైన అలా మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. మా వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా ఆయిల్ ఎక్కువగా ఉండాలి అనుకునేవారు ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి అసలు. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారండి ఎంత ఆయిల్ వచ్చేసింది కదా. ఫ్లేవర్స్ అయితే అద్దరిపోతుందండి అసలు, చాలా బాగుంది. చూసారా గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇలా ముక్కకి గ్రేవీ బాగా పట్టుకుంటే మనకి రైస్లో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ గ్రేవీగా ఉండాలి ఊరగాయ. ఇప్పుడు ఇలా అంతా బాగా కలిపేసుకున్నాం కదా. కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి రెండు రోజులు సైడ్కి పెట్టేసుకోవాలి. మొత్తంగా ఐదు రోజులు ఇలా బాగా ఊరితే ముక్కకి ఉప్పు కారము మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. దీన్ని మీకు మళ్ళీ ఐదో రోజు ఎలా ఉంటుందో చూపిస్తాను. అంతవరకు సైడ్కి పెట్టేసుకుందాము.
ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ గ్రేవీ అంతా కూడా బాగా ముక్క ముక్కకి పడుతుంది.
ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మనం ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి యాడ్ చేసేసుకోవాలి.
అబ్బా, ఫ్లేవర్ అయితే అద్దరిపోయిందండి అసలు. చూసారా గ్రేవీ అనేది ఎంత బాగుందో. మొత్తం బాక్స్లోకి అంతా యాడ్ చేసుకోవాలి. మొత్తం అయితే పెట్టేశానండి. ఈ గిన్నెలోకి రైస్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా పిల్లలు అయితే దీనికోసమే వెయిటింగ్ ఉంటారు, ఎప్పుడు కలుపుతావు రైస్, ఎప్పుడు కలుపుతావు అని వెయిట్ చేస్తారు. ఇంకా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట పెట్టుకున్నా కూడా ఏం పాడవదండి. నేనైతే బయటే పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే ఆ ఆయిల్ అనేది రియాక్షన్ హెల్త్కి మంచిది కాదంట. ఉప్పు కారం ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. గ్రేవీ చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు కారం అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. వెల్లుల్లి వేసాం కదా, ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. మీరు కూడా పచ్చడిని ఇదే మెజర్మెంట్లో పెట్టేసుకొని సంవత్సరం పాటు పికిల్ని ఎంజాయ్ చేయండి. వన్ ఇయర్ ఉన్నా కూడా రంగు మారదు, ముక్క కూడా మెత్తబడదండి, అంతే టేస్టీగా ఉంటుంది. నేను పికిల్ ఎప్పుడు పెట్టినా ఇదే మెజర్మెంట్లోనే పెడతాను. పికిల్ అయితే ఎప్పుడు పాడవదు, ఇంతవరకు ఒక్కసారి కూడా అలా జరగలేదండి. నేను కూడా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క స్టెప్ నేర్చుకున్నాను. ఇలా పెద్దవాళ్ళ అనుభవాలు తీసుకొని నేనైతే ఇప్పుడు పికిల్ పెట్టడం చాలా పర్ఫెక్ట్ అయిపోయాను. మా పికిల్ అయితే మాకే కాదండి, పక్క వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. కూడా ఇంతే టేస్ట్ అయిన పచ్చడి పెట్టుకోవాలంటే ఇదే మెజర్మెంట్ని యూజ్ చేసి మీరు కూడా పచ్చడి పెట్టుకొని ఎంజాయ్ చేయండి. మరి వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching. Bye bye.